Hi, hello, నమస్తే అందరికీ. Welcome to TLG studies. Okay, junior లెక్చరర్కి సంబంధించి జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్లో భాగంగా పేపర్ 2లో తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి సిలబస్ అయితే ఈరోజు మనము డిస్కషన్ చేసుకోవడము జరుగుతుంది. సిలబస్ ఏముంటుంది, ఏ పుస్తకాలు చదవాలి, ఎట్లా చదివితే గెటాన్ అవుతాం అనేటువంటిది ఇక్కడ మనము చూడము జరుగుతుంది. మరి ఇక్కడ సంప్రదాయ సాహిత్య కవుల అధ్యయనము, కాలము, రచనలని ఫస్ట్ చాప్టర్ ఇవ్వడం జరిగింది. లెవెల్ వచ్చేసి పీజీ లెవెల్ అండి. సబ్జెక్టు పీజీ లెవెల్లో ఉంటుంది. 10th class level, intermediate level, degree level కాదండి, పీజీ లెవెల్లో సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది. సంప్రదాయ సాహిత్య కవుల అధ్యయనము, కాలము, రచనలు, ఇది హెడ్డింగ్ ఫస్ట్ చాప్టర్ సంబంధించి. దాంట్లో నన్నయ్య గురించి, తిక్కన గురించి, ఎర్రన గురించి, అదేవిధంగా శివకవులైనటువంటి నన్నెచోడుడు, మల్లికార్జున పండితారాధ్యుడు, అదేవిధంగా పాల్కురికి సోమనాథుడు. అంటే కేవలం ఏం సిలబస్ ఉంటుంది అనేటువంటిది మాత్రమే చూడడం జరుగుతుంది. తర్వాత ఒక్కొక్క టాపిక్ గురించి నేను యాప్లో చెప్పడం జరిగింది. యాప్ గురించి కూడా నేను తర్వాత చెప్తానండి. నన్నెచోడుడు, మల్లికార్జున పండితారాధ్యుడు, పాలకురికి సోమనాథుడు అనేటువంటి శివకవుల గురించి, అదేవిధంగా నాచన సోమన గురించి, భాస్కర రామాయణ కవుల గురించి, రంగనాథ రామాయణ కవి గోనబుద్ధారెడ్డి గురించి, రంగనాథ రామాయణ కవి అని ఇవ్వడం జరిగింది గోన బుద్ధారెడ్డి గురించి, శ్రీనాథుని గురించి, పోతన గురించి, పిల్లల మర్రి పినవీరభద్రుడు, గౌరన, అనంతామాత్యుడు, కొరవి గోపరాజు, నందిమల్లన్న గంటసింగన, అష్టదిగ్గజ కవులు అనంటే ప్రబంధ కవులు, తాళ్ళపాక కవులు, పొన్నగంటి తెలగన, చేమకూర వెంకట కవి, తంజావూరు రాజకవులు కవయిత్రులు, కందుకూరి రుద్రకవి, మడికి సింగన్న. వీళ్ళంతా ప్రాచీన కవులు. వీళ్ళంతా ప్రాచీన కవులు. వీళ్ళందరికీ సంబంధించిన సమాచారం ఎక్కడ ఉంటుందని అంటే తెలుగు సాహిత్య సమీక్ష, తెలుగు సాహిత్య సమీక్ష డాక్టర్ జి నాగయ్య పుస్తకాలలో వీళ్ళందరి గురించి ఉంటది. అదేవిధంగా తెలుగు సాహిత్య చరిత్ర డాక్టరు ద్వానాశాస్త్రి పుస్తకాలలో కూడా ఈ సమాచారం అంతా ఉంటదండి. ఓకేనా, రైట్. సంప్రదాయ సాహిత్య కవులకు సంబంధించి ఈ కవుల గురించి మాత్రమే మనము తెలుసుకోవాలి. తర్వాత రెండవ చాప్టర్ విషయానికి వచ్చినట్లయితే వేమన తాత్వికత, సమకాలీక పరిశీలన, దృక్పథము, సమాజంపై వేమన కవిత్వ ప్రభావం అనేటువంటిది చూసినట్లయితే సాహిత్య ధోరణుల అధ్యయనము చేయాలి. అదేవిధంగా యుగ ప్రభావము, రూపాలు మొదలైనవి అన్నాడు. ఇక్కడ చూసినట్లయితే వేమన తాత్వికత, సమకాలీన పరిశీలన, దృక్పథం, సమాజంపై వేమన కవిత్వ ప్రభావం అని ఇచ్చిండు. ఇది వేమన వెలుగులకు సంబంధించి ఎనుగోపి గారి యొక్క పుస్తకము చదివితే సరిపోతుంది. అదేవిధంగా ఇతిహాసము, పురాణము, ప్రబంధము, శతకము ఇవి ప్రాచీన సాహిత్య ప్రక్రియలు. వాటితో పాటు సంకీర్తన సాహిత్యం చదవాలి. అదేవిధంగా చారిత్రక కావ్యం, అదేవిధంగా ఆధునిక సాహిత్య ప్రక్రియలైనటువంటి నవల గురించి, కథానిక గురించి, వ్యాసము గురించి, ఏకాంకిక గురించి చదవాలి. అదేవిధంగా దళితవాద కవిత్వము, హేతువాదం, స్త్రీవాదము, మైనార్టీవాదము, బీసీవాదము, ప్రాంతీయవాదానికి సంబంధించి కవిత్వ ఉద్యమాలు ఏమైనా ఉంటే చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఈ రెండో చాప్టర్ వేమన అనేటువంటిది ఇచ్చి దాని కింద ఇవి ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం మీద సాహిత్య ప్రక్రియలు, ప్రాచీన సాహిత్య ప్రక్రియలు, ఆధునిక సాహిత్య ప్రక్రియల్లో కొన్ని, అదేవిధంగా వాదాలలో దళితవాదము, హేతువాదము, స్త్రీవాదము, మైనార్టీ వాదము, బీసీ వాదము, ప్రాంతీయవాదము మొదలైనటువంటి వాటి గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా జానపద సాహిత్యానికి సంబంధించి కూడా ఒక చాప్టర్ ఇచ్చింది ఇక్కడ. అదే జానపద విజ్ఞానము, గేయాలు, కథాగేయాలు, గద్యాఖ్యానాలు, పురాణ గాథలు, ఐతిహ్యాలు, కథలు, సామెతలు, పొడుపు కథలు, జానపద కళల్లో వీధి నాటకాలు, యక్షగానాలు, బొమ్మలాటలు, పగటి వేషాలు, చిందు, ఒగ్గు, జాతర కళారూపాలు. ఈ జానపద విజ్ఞానానికి సంబంధించి జానపద విజ్ఞాన అధ్యయనం జిఎస్ మోహన్ గారి పుస్తకం అయితే సరిపోతుంది. ఇక్కడ వాదాలకు సంబంధించి తెలుగులో కవిత్వ ఉద్యమాలు తెలుగు అకాడమీకి సంబంధించిన పుస్తకం, అదేవిధంగా ప్రక్రియలకు సంబంధించి కదంబం డాక్టర్ సాగి కమలాకర్ శర్మ గారి యొక్క పుస్తకం, ప్రాచీన సాహిత్య ప్రక్రియలకు సంబంధించి కూడా మనకు నాగయ్య గారి పుస్తకము, ద్వానాశాస్త్రి గారి పుస్తకము, అదేవిధంగా ఆధునిక సాహిత్య ప్రక్రియలకు సంబంధించి ఆధునికాంధ్ర కవిత్వము, సంప్రదాయములు, ప్రయోగములు, ధోరణులు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క పుస్తకం అయితే మనకు సరిపోతుంది. మరి జానపద సాహిత్యానికి సంబంధించి జానపద విజ్ఞాన అధ్యయనము జిఎస్ మోహన్ గారి యొక్క పుస్తకం సరిపోతుంది. అదేవిధంగా ఆధునిక కవులు అధ్యయనము, ఆధునిక ధోరణులు వారి రచనలు, గురజాడ గురించి, రాయప్రోలు గురించి, వీరేశలింగం పంతులు గురించి, విశ్వనాథ సత్యనారాయణ గురించి, దేవులపల్లి కృష్ణశాస్త్రి గురించి, బసవరాజు అప్పారావు గురించి, పింగళి లక్ష్మీకాంతం, కాటూరి వెంకటేశ్వరరావు, దువ్వూరి రామిరెడ్డి, పుట్టపర్తి నారాయణాచార్యులు, శ్రీరంగం శ్రీనివాసరావు, కాళోజీ నారాయణరావు, Dasarathi Krishnamacharya, doctor C Narayana Reddy, N Gopi, వీళ్ళ గురించి వీళ్ళంతా ఆధునిక కవులు. ఆధునిక కవులు కూడా ఎక్కడుంటారు? నాగయ్య పుస్తకాలలో, ద్వానాశాస్త్రి పుస్తకాలలోనే వీళ్ళు ఉంటారండి. అదేవిధంగా ప్రసిద్ధమైనటువంటి ఆధునిక కవులు ఇంకా ఎవరైనా ఉన్నా చదువుకోవాలి. అదేవిధంగా భావ కవిత్వం గురించి, అభ్యుదయ కవిత్వం గురించి, విప్లవ కవిత్వం గురించి, దిగంబర కవిత్వం గురించి, చేతనావర్త కవిత్వం గురించి చదవాలి. ఇవి వాదాలు కావు, ఇవి కవితోద్యమాలు. వాదాలు అంటే బీసీ వాదము, దళితవాదము, మైనార్టీ వాదం, స్త్రీవాదం, అవి వాదాలు. ఇవి కవిత్వ ఉద్యమాలు ఇవి. ఓకే, ఇక్కడ ఆధునిక కవిత్వ తెలుగులో కవిత్వోద్యమాలకు సంబంధించి తెలుగు అకాడమీ పుస్తకం, అదేవిధంగా మరి నాగయ్య పుస్తకం, ద్వానాశాస్త్రి పుస్తకంలో నుంచి చదువుకుంటే సరిపోతుంది. తెలుగు వ్యాకరణ ఛందస్సు అధ్యయనం, వ్యాకరణం, బాల వ్యాకరణం మాత్రమే చదవాలి. అందులో సంజ్ఞా పరిచ్ఛేదము, సంధి పరిచ్ఛేదము, క్రియా పరిచ్ఛేదము, తత్సమ పరిచ్ఛేదము, అచ్చిక పరిచ్ఛేదము చదివితే సరిపోతుంది. అన్ని పరిచ్ఛేదాలు అవసరం లేదు. అదేవిధంగా ఛందస్సులో భాగంగా వృత్త పద్యాలు, జాతి పద్యాలు అవి కూడా ఇచ్చిండు. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభము, ద్విపద, తరువోజ, సీసము, కందము, శ్రద్ధర, పంచచామరం గురించి చదువుకోవాలన్నాడు. అలంకారాల్లో అర్ధాలంకారాలు, శబ్దాలంకారాలు, తెలుగు భాషా చరిత్ర పరిణామం, ప్రాంగణయుగం నుండి నేటి వరకు అది కూడా చదువుకోవాలి. ద్రావిడ భాషా కుటుంబాలలో తెలుగు స్థానము, భౌగోళిక విభజన, మాండలికాలు, వీటన్నిటికి సంబంధించి భాషా శాస్త్రము సంబంధించి తెలుగు భాషా చరిత్ర భద్రాజు కృష్ణమూర్తి గారి యొక్క పుస్తకం చదివితే సరిపోతుంది. వెలవల సింహన్న గారి యొక్క పుస్తకం చదివితే సరిపోతుంది. బాల వ్యాకరణం సంబంధించి బాల వ్యాకరణము ఘంటాపదం అనేటువంటిది వంతారం రామకృష్ణారావు గారి యొక్క పుస్తకం సరిపోతుంది. అదేవిధంగా వ్యాకరణానికి సంబంధించి విక్టరీ తెలుగు వ్యాకరణం అనేటువంటిది వ్యాకరణానికి సంబంధించి ఛందస్సు అయిన అలంకారాలైన వాటికి సంబంధించి సరిపోతుంది. అదేవిధంగా భాషా విజ్ఞాన అధ్యయనము, భాషా విజ్ఞాన అధ్యయనము, భాషా శాస్త్రము, అర్ధ విపరిణామం, ఆధునిక కాలము, శాసన భాష నుండి సాహిత్య భాష వరకు, వ్యవహారిక భాష ఉద్యమం వంటి ఇవన్నీ ఇది కూడా ఆచార్య భద్రాజు కృష్ణమూర్తి గారి యొక్క పుస్తకంలోని ఇదంతా దొరుకుతుంది. తెలుగు సాహిత్య పరిణామం ప్రాగ్నన్నయుగం నుండి నేటి వరకు, సౌందర్య సాహిత్య విమర్శ అధ్యయనం, ఆధునిక తెలుగు సాహిత్య విమర్శ, సంస్కృత వ్యాకరణం, కావ్యాలు, సంస్కృత వ్యాకరణము, ప్రాథమిక విజ్ఞానం, సామాన్య ప్రామాణిక గద్య పద్య పాఠ్యాంశాలు, హితోపదేశం, కాళిదాసుని కృతులు, సంస్కృత పంచకావ్యాల పరిచయము, ఇదంతా కూడా మనకు సంస్కృత సాహిత్య చరిత్ర డాక్టర్ ముదిగంటి సుజాతారెడ్డి, ముదిగంటి గోపాలరెడ్డి గారి యొక్క పుస్తకంలో దొరుకుతాయి. అదేవిధంగా ప్రాంగణయుగం నుండి నేటి వరకు అని అంటే ఇది కూడా భద్రాజు కృష్ణమూర్తి గారి యొక్క పుస్తకం, వెలమల సింహన్న గారి యొక్క పుస్తకం, సాహిత్య విమర్శ కూడా మరి ఎస్వి రామారావు యొక్క పుస్తకం, విమర్శ సిద్ధాంతాలు అనేటువంటిది వెలమల సింహన్న గారి యొక్క పుస్తకం ఉంటుంది. మొత్తం మీద తెలుగు సాహిత్య చరిత్ర అయినా తెలుగు భాషా చరిత్ర అయినా ఏదైనా వెలమల సింహన్న గారి యొక్క పుస్తకాలు మీరు పర్ఫెక్ట్గా చదివినట్లయితే మీరు గెటాన్ కావడానికి అవకాశం ఉంది. ఈ సిలబస్కు సంబంధించి ఆల్రెడీ నేను క్లాసులు అయితే రూపొందించడము జరిగింది. ఈ సిలబస్కు సంబంధించి ఈ పుస్తకాలన్నింటినీ చదివి ఒక క్రమ పద్ధతిలో నోట్స్ రాసేసుకొని దానికి సంబంధించినటువంటి వీడియో క్లాసులు కూడా రూపొందించడం జరిగింది. వాటి అన్నింటినీ కలిపి ఎక్కడ పెట్టాను అని అంటే TSV study circle అనేటువంటిది యాప్లో పెట్టడం జరిగింది. ప్లే స్టోర్కి వెళ్ళి TSV study circle అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంది TLG study circle download చేసుకుంటారు. ఇప్పుడు TLG అనేటువంటిది లేదు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల TLG study సర్కిల్ని తీసివేయడము జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి యాప్ ఏంటంటే TSV study circle. TSV అని అంటే ఏంటంటే తెలుగు సాహితీ వీచిక.
అదేవిధంగా తెలుగు శ్రీనివాస్ అనేటువంటిది కూడా వస్తుంది. అదేవిధంగా తెలంగాణ శ్రీనివాస్ అని కూడా రావడానికైతే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇట్లా మూడు పేర్లు వచ్చే విధంగా నేను పెట్టడం జరిగింది. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి TSV study circle అని కొడితే అందులో మీకు యాప్ వస్తుంది. యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ కావాలన్నా, మోడల్ స్కూల్ కావాలన్నా, జేఎల్ కావాలన్నా, డిఎల్ కావాలన్నా, దేనికి సంబంధించి నెట్ కావాలన్నా, సెట్కు సంబంధించా, ఎస్జిటి కావాలన్నా, టెట్కు కావాలన్నా, దేనికి సంబంధించి అయినా కానీ మనకు అక్కడైతే మనకు వీడియోలు అనేటువంటి రూపొందించడం జరిగింది. ఏం లేదండి, దాదాపుగా ఒక 700 వీడియోలకు పైగా రూపొందించిన, ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రూపాయి. అసలు ఫ్రీగా పెట్టమని చాలా మంది అడిగారు, కానీ ఫ్రీగా పెడితే పిలిచి పిల్లనిస్తే కులం తక్కువ అన్నట్టుగా ఫ్రీగా పెడితే బాగుండదు, అది కూడా గురుదక్షిణ అనేటు ఎంతో అంత ఉండాలనే ఉద్దేశంతో ఎన్ని వందల వీడియోలైనా ఉండాలి, 1000 వీడియోలైనా ఉండాలి, ఎగ్జామ్లైనా ఎన్ని ఉన్నా కానీ ఒక 500 రూపాయలు అనేటువంటిది పెట్టడము జరిగింది. ఈ యాప్ నిర్వహణ ఖర్చుల నిమిత్తమే అదైతే పెట్టడము జరిగిందండి. కాబట్టి ఎవరికైతే ఆ వీడియోలు కావాలనుకుంటున్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని, మీకు జేఎల్ కావాలా, డిఎల్ తీసుకుంటే జేఎల్ కూడా మనకు వస్తుంది. అది మీరు ఒకటి గమనించండి. ఎందుకంటే డిఎల్ జేఎల్ సిలబస్ ఒకటే కాబట్టి ఎట్లా మనకు త్వరలో డిఎల్ నోటిఫికేషన్ కూడా ఉన్నది కాబట్టి డిఎల్ తీసుకుంటే జేఎల్ కూడా మనకు వస్తుంది. కాబట్టి టీజీపీఎస్సి డిగ్రీ లెక్చరర్ అనేటువంటి పేరుతోటి కోర్సు ఉంటుంది, అదైతే మీరు పర్చేస్ అయితే చేసుకోండి. ఓకేనా? రైట్. ముందుగా ఎవరైతే ఈ ఛానల్ చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇంకా 80% మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you.